గా ఫీల్ అవుతా ఉన్నా. వాళ్ళందరూ చిన్న కోరిక మేడం, ఏం లేదు, ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక స్టోర్స్ ఇక్కడ మిలిటరీ స్టోర్స్ పెట్టించి క్యాంటీన్ పెట్టించమని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా విన్నపం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి. ఆయన కూడా చాలా దేశభక్తి, అదేవిధంగా మరి అందరినీ గౌరవించాలని ఆలోచన మన ముఖ్యమంత్రి గారి నోటీసులో కూడా ఉందమ్మా. ఇది కొంచెం దాన్ని ఏదన్నా అవకాశం ఉంటే ఇప్పించమని కూడా నేను వాళ్ళ తరఫున రిప్రజెంట్ చేస్తూ ఉన్నా. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు మిలిటరీ మిలిటరీలో ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబాల కోసం దాదాపుగా మూడు కోట్ల రూపాయలని ఆయన అందజేసిన సందర్భం మీకు తెలుసు. అంటే దేశం అంటే గౌరవం. ఆయన ముందే చెప్తారు, జై హింద్ అనండి, వందే మాతరం చెప్పండి, ప్రతి పల్లెటూరులో జెండా ఎగరేయండి అని చెప్పిన అలాంటి ప్రభుత్వం నడుస్తూ ఉంది ఇప్పుడు. ఇప్పుడు దాకా మరి అనిత గారు ఈ రోజు ఆ సీట్లో కూర్చునే ముందు కష్టాలు ఏంటంటే కార్గిల్ వారిలో ఎంత కష్టాలు పడ్డారో ఇవాళ తెలుగుదేశం కానీ బీజేపీ జనసేన నాయకులు అందరూ కూడా అదే రకమైన కష్టాలు అనుభవించి ఆ వారు చేసి ఇవాళ ఈ స్టేజ్కి రావడానికి ఆయన ఎన్నోసార్లు ఆవిడని మీరు చూస్తూ ఉంటారు. ఎందుకంటే భయపడకుండా, నేను ఒక స్త్రీని కూడా లెక్క చేయకుండా మరి ఆవిడ చేసిన పోరాటం మనం చూసాం యూట్యూబ్లో వాటిలోనూ. మరి అలాంటి వ్యక్తులు పోరాడితే ఖచ్చితంగా మరి భారతదేశం కోసం వాళ్ళు పోరాడితే మరి ఇక్కడ దుస్థితి మనకు వచ్చింది కాబట్టి అలాంటి పోరాటం జరుగుతూ ఉంది ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలిపినందుకు టీబీఆర్ గారికి మరొకసారి మరి ఇక్కడ ఉన్నటువంటి మరి పరమవీర చక్ర మేజర్ సంజయ్ కుమార్ గారికి శిరస శిరస పాదాలను చేస్తూ, ఎందుకంటే మనకు మళ్ళీ ఆయన కలుస్తామో లేదో తెలియదు, మరి అలాంటి వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చినందుకు మరి టీబీఆర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే కాలాతీతం అయింది, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి అందరికీ కాబట్టి thank you, thank you very much.
మన bolisetty srinivas గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన తెలియజేద్దాం.
ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసేటప్పుడు నేను జనరల్ గా మామూలు కార్యక్రమం అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత, ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత, ఈ బుల్లి బుల్లి సైనికులందరినీ కూడా చూసిన తర్వాత నిజంగా నాలో ఒక ఉత్సాహం కాకుండా ఒక దేశం మీద భక్తి, దేశభక్తి పిల్లల స్థాయి నుంచి కనుక ముందుకెళ్తే ఈ దేశ రక్షణలో వాళ్ళు ఎలా పాల్పంచుకుంటారో ప్రత్యక్షంగా చూపించిన మా భోగేశ్వరరావు గారికి మరొకసారి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మీ అందరి నాయకుడు, మీ అభిమాన నాయకులు ఎమ్మెల్యే గారు శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా పెద్ద మన తాడేపల్లిగూడెం ఉంగుడు సారీ ఉంగుటూరు ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారికి, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్సీ సోమవీర్రాజు గారికి, వేదిక రక్షణ పెద్దలకి, అదేవిధంగా మా సైనిక వెల్ఫేర్ డైరెక్టర్ వెంకటరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన చంద్రలేఖ గారు, చంద్రలేఖ గారికి, చారులత చారులత గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుని ఆవిడకి మనందరం కూడా ఎప్పటికీ కూడా రుణపడి ఉండే పరిస్థితి ఈ రోజు మనందరికీ తెలుసు. ఎందుకంటే కుటుంబాన్ని పోగొట్టుకుని, కుటుంబ పెద్దలు పోగొట్టుకుని ఈరోజు దేశం గురించి కుటుంబ పెద్దలు త్యాగం చేసిన ఆ వీర వనితకి మరొకసారి నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలుసు August fifteenth January twenty six ఈ రెండే మనందరికీ కూడా బాగా గుర్తుండే టైం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే స్వతంత్ర దినోత్సవం, జనవరి ట్వంటీ సిక్స్ అంటే రిపబ్లిక్ దినోత్సవం. ఈ రెండు దినోత్సవం స్కూల్స్ లో కూడా ఏంటంటే దాని వెనకాల ఉన్న కథ, దాన్ని రక్షించుకోవడానికి మనం పడే తపన, ఇవన్నీ పక్కన పెట్టి ఓన్లీ చాక్లెట్లు తినే పండగ చాలా మంది మానేసే పరిస్థితి. కానీ ఈ రోజు పరిస్థితి నేను ఈ రోజు స్కూల్ చూసిన తర్వాత నిజంగా నాకు చాలా గర్వంగా అనిపించింది. సైనిక వెళ్ళడం తరపు నుంచి ఈరోజు ఇంతమంది పిల్లల్ని భావి భారత సైనికులుగా తీర్చిదిద్దే క్రమంలో ముందున్నందుకు మీ అందరికీ కూడా ఒకసారి నేను సెల్యూట్ చేయాలి. మీ అందరూ కూడా అందరికీ కూడా ఆల్ the best. మీ అందరికీ కూడా God bless you all of you. ఎందుకంటే ఈ సైనికులు అనేసరికి మనందరికీ కూడా ఒక మంచి గౌరవం. భారతదేశంలోని మనందరం కూడా ఈ రోజు ప్రశాంతంగా నిద్రపోయి మార్నింగ్ లేచి మన కార్యక్రమాలన్నీ చూసుకొని మన మొబైల్స్ లో ఆడుకుంటాం, బయట ఆడుకుంటాం, ఫేస్బుక్ చూసుకుంటాం, ఇన్స్టా చూసుకుంటాం, అన్ని రకాల వ్యవహారాలు మనం అన్ని చేసుకుంటా ఉంటే మన గురించి ఇరవై నాలుగు గంటలు దేశ పరిసర ప్రాంతాల్లో సరిహద్దుల్లో తిండి తిప్పులు లేకుండా కుటుంబాన్ని వదులుకొని, భార్య పిల్లలు వదులుకొని, తల్లిదండ్రులకి దూరంగా ఒక పూట తిని ఒక పూట తినక మన చలిలోని, ఎండలోని, ఎడారిలోని, అడవుల్లోని పురుగులు కుడుతున్న సైతం తిండి లేకపోయినా కూడా మనందరి గురించి కాపలా కాస్తున్న ఆ జవాన్లందరికీ కూడా ఈ రకంగా మనం అందరూ కూడా మనందరూ కూడా సెల్యూట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఈ రోజు చాలా మందికి తెలియాలి, ఈరోజు పోలీస్ అనేసరికో లేకపోతే జవాన్ అనేసరికో ఏంటో పోలీసే కదా జవానే కదా అనుకుంటాం. కానీ వాళ్ళు చేసే సేవ, వాళ్ళు చేసే త్యాగం, ఇలాంటి వాళ్ళు మన వేదిక మీద చూస్తానే కానీ మనకు అర్థం కాదు. ఇందాకే మనందరికీ చెప్పారు మన సుబేదార్ గారి గురించి. ఆయన ఈరోజు పరమవీర చక్ర అవార్డు తీసుకున్న తర్వాత కూడా ఆయన ఎంత సేవ చేస్తే అవార్డు వరకు వచ్చారు. నిజంగా ఈరోజు దేశం గురించి ప్రాణాలు అర్పించిన వాళ్ళ పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటది. ఇక్కడే ఒక గ్రామం కూడా ఉందన్నారు, మిలిటరీ మాధవరం. ఆ గ్రామం కూడా ఒకసారి నేను కూడా వెళ్ళాలి అనుకుంటున్నా. మా సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ గారు కూడా ఒక రోజు ఆర్గనైజ్ చేస్తే డెఫినెట్ గా నేను ఆ ఊర్లో కూడా వస్తాను. ఎందుకంటే అక్కడ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులకి, అక్కడ ఉన్న వాళ్ళ భార్యలకి, వాళ్ళ పిల్లలకి కూడా మనందరం కూడా గౌరవించుకునే పరిస్థితి రావాలి. ఎందుకంటే ఈ రోజు కొడుకు బయటికి వెళ్తే చిన్న దెబ్బ తగులుతారేమో, బండొద్దు కారు కొంటాము.
అనుకునే తల్లిదండ్రులు, అది కూడా కారు ఇచ్చినా కూడా నెమ్మదిగా నడపరా, ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు. వెళ్ళిన తర్వాత ఒక పది ఫోన్లు చేస్తాం పిల్లలు ఇంటికి వచ్చేంత వరకు కూడా. అలాంటిది మన పిల్లల్ని యుద్ధానికి పంపించే క్రమంలో సైనికులుగా తీర్చిదిద్ది ఆ తల్లిదండ్రులకి ఎంత ధైర్యం కావాలి, ఎంత దేశభక్తి ఉండాలో మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మీరందరూ చేస్తున్న నిజంగా ఒక మంచి సేవ. మీరందరూ కూడా పిల్లలందరూ కూడా ఈ రోజు ముందుకు వచ్చి ఈ సైనికులుగా తీర్చిదిద్దే కార్యక్రమంలో మీరందరూ కూడా పనిచేయడం నిజంగా మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. సైనిక వెల్ఫేర్ తరఫున గవర్నమెంట్ కి కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చున్నారండి. మనకి మెయిన్ ఏంటంటే సైనిక వెల్ఫేర్ సంబంధించి జవాన్లకు ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పారు. డెఫినెట్ గా కార్పొరేషన్ విషయం సీఎం గారితో మాట్లాడి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసే పరిస్థితి మేము తీసుకుంటాం. అదేవిధంగా ఈ రోజు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపే చాలా మంది రిటైర్ అయ్యే పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లోని కూడా రిజర్వేషన్ పరిస్థితి టూ పర్సెంట్ ఉంది ఈ రోజు రిజర్వేషన్. దాన్ని కొంచెం పెంచడానికి కూడా మన సైనిక వెల్ఫేర్ వాళ్ళు మా ప్రపోజల్ పెట్టారు. కంపల్సరీగా దీన్ని కూడా క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్లి సైనిక సైనికులందరికీ కూడా మంచి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. అదేవిధంగా జిల్లాలో ఉన్న ఖాళీలు కూడా భర్తీ చేయాలి. అదేవిధంగా మనందరికీ తెలుసు సైనిక విశ్రాంతి భవనాల నిర్మాణం, ఇందాకే పెద్దలు మన ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక క్యాంటీన్ నిర్మాణం, ఇవన్నీ కూడా కంపల్సరీగా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం మనకి. ఈ రోజు నేను ఎందుకంటే అంటాను, ప్రతి తల్లిదండ్రులకి నేను చివరిగా ఒక్క విషయం చెప్పి ముగిస్తానండి. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పోలీస్ అయినా, దేశం కోసం కష్టపడుతున్న జవాన్లైనా, ఎవరినైనా మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనది. ఆ గౌరవించుకోవాల్సిన చెప్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. తల్లిదండ్రులు గౌరవించాలి, గురువును గౌరవించాలని చెప్పడంతో పాటు దేశ రక్షక భటులను కూడా గౌరవించాలి అని చెప్పే పరిస్థితి ప్రతి తల్లిదండ్రులని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి అవకాశం ఈ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్ దగ్గరలో ఉన్నప్పుడే ఈ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడంలో మీరు బాధ్యత తీసుకున్నందుకు ప్రత్యేకంగా మన టీవీఆర్ గ్రూప్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.